దేవుని యొక్క ఘనమైన నామంన మీ అందరికీ వందనాలండి. మరి ఆది కాండం ఒకటి అధ్యాయంలోంచి ఇరవై ఏడో వచనం చూద్దాం. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుడు స్వరూపమందు వారిని సృజించెను, స్త్రీగాను పురుషునిగాను వారిని సృజించి దేవుడు వారిని ఆశీర్వదించండి. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండి దానిని లోబర్చుకొనుడి అని దేవుడు ఈ విధంగా ఆశీర్వదించాడండి. చూడండి, ఇక్కడ ఈ పండ్లను కూడా చూస్తే దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు చూడండి. ఈ చెట్లు, ఈ ఫల ఫలాలను చూస్తూ ఉంటే దేవుడు ఏం చెప్పాడో ఆ విధంగా ఫలిస్తా ఉన్నాయండి. మరి దేవుడైతే మనని ఆశీర్వదించి తన పోలికలో తన స్వరూపంలో చేసుకున్న మనము ఆశీర్వదించబడడానికి పడకపోవడానికి కారణాలు ఏంటి అని ఆలోచన చేద్దామండి. చూడండి, ఇదైతే చూడండి, దేవుడు ఫలించమన్న వెంటనే ఇది ఫలిస్తుంది, దీని యొక్క ఫలాన్ని కూడా ఇస్తూ ఉంది. మరి మానవుని మానవుని కూడా దేవుడు ఫలించమంటే మరి మనం ఫలించకపోవడానికి కారణాలు ఏంటి అన్న విషయాన్ని మనం తెలుసుకుందామండి. మరి మానవుడు ఫలించకపోవడానికి కారణం ఏంటిది? దేవుని మాటకు లోబడనందున, మరి దేవుని మాటకు విధేయత చూపనందున, దేవుడు తన పోలికలో తన పోలిక చొప్పున మరి మనల్ని సృష్టించుకున్న దేవునికి సంతోషపరిచే బిడ్డలుగా మనం ఉంటున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ చూసిన ఫలాన్ని చూస్తే దేవుడు ఎంతగా ఫలింపజేస్తున్నాడో చూడండి. ఈ ఆకులను చూడండి, ఈ ఫలాలను చూడండి. దేవుడు ఫలించమని చెప్పిన వెంటనే దాని యొక్క సీజన్ ప్రకారం ఫలిస్తూ ఫలాన్ని ఇస్తుంది. కానీ మనకి దేవుడు తన ఊపిరినిచ్చి మనల్ని సృష్టించిన దేవుని సంతోషపరిచే బిడ్డలుగా మనం ఉంటున్నామా? ఈ సృష్టి గాలి గాలి కూడా దేవునికి లోబడుతుంది, పూలు కూడా దేవునికి లోబడుతున్నాయి. మరి దేవుడు తన సీజన్ ప్రకారం దాన్ని పూయాలని చెప్పి దేవుడు ఆజ్ఞాపించిన వెంటనే ఆ సీజన్ లో తన పూలను పూసి మరి దేవుని సంతోషపరుస్తుంది. మరి ఫలాలు కూడా తన సీజన్ ప్రకారం ఫలాలు ఇస్తూ దేవుని సంతోషపరుస్తుంది. సృష్టి అంతా దేవునికి లోబడుతుంది, సంతోషపరుస్తుంది. కానీ మానవులమైనటువంటి మనము మరి దేవుడు తన పోలిక చొప్పున చేసుకున్నటువంటి తన ఊపిరితో నింపబడిన మనము దేవుని సంతోషపరుస్తున్నామా? ఒకసారి ఆలోచన చేద్దాం. దేవునికి లోబడి ఉండడం వలననే కదా మనం అభివృద్ధి పరచబడతాం. దేవుడు అంటున్నాడు ఫలించి అభివృద్ధి పరచబడాలంటే అభివృద్ధి పరచాలి పరచబడాలని దేవుడు ఆశీర్వదిస్తుంటే మనం అభివృద్ధి పరచబడకపోవడానికి, మనం ఆశీర్వదించబడకపోవడానికి కారణం ఏంటిదంటే దేవుని మాటకు విధేయత లేకపోనందున, దేవునికి మన విధేయత కలిగి జీవించకపోనందున, దేవునికి లోబడి జీవించనందుననే ఫలించలే ఫలించలేకపోతున్నాం అన్నటువంటి విషయాన్ని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒకవేళ నువ్వు లోబడలేనటువంటి విధంగా చూస్తుంటే ఈ రోజే దేవునికి విధేయత కలిగి లోబడి దేవుణ్ణి ఆరాధించి పూజించినప్పుడు దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదించి దీవిస్తాడని దేవుడు ఈ మాటలు దీవించును కాక. ఆమేన్. వందనాలండి.